నమస్తే, బీఆర్కే భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ anantha lakshmi గారు. ఆమెను అడిగి మరికొన్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలా మంది దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ తీసుకెళ్తూ ఉంటారు. కొబ్బరికాయతో పాటుగా ఇంకేమేమి తీసుకెళ్తే మంచిది?
మనకి దక్షిణ దేశంలో కొబ్బరికాయలు తీసుకెళ్లే అలవాటు ఉందమ్మా. కొబ్బరికాయలు లేని చోట ఉత్తర దేశంలో కొబ్బరికాయలు ఉండవు. మనకి దేవుడికి పూజ చేసే సందర్భంలో ఏమేమి ఉపయోగిస్తామో వాటిల్లో ఏవైనా పట్టుకెళ్ళచ్చు. ఏం వాడతారు పూజకి మన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ?
పువ్వులు కానీ, అరటి పళ్ళు,
పువ్వులు, పళ్ళు, ఏ పళ్ళు అయితే ఆ పళ్ళు, పూలు, పళ్ళు, అగరవత్తులు, కర్పూరము, పసుపు, కుంకుమ, గంధము, ఇలాంటివి.
పసుపు, గంధం.
ఇంకా కొంతమంది తేనె పట్టుకెళ్ళిస్తారు, ఎందుకంటే తేనెతో అభిషేకం చేస్తారు గనక. కొంతమంది పాలు తీసుకెళ్ళిస్తారు, ఎందుకంటే మా ఊళ్ళో మేము ఆవు పాలు ఇచ్చినంత కాలం గుడికి ఆవు పాలు పంపించేవాళ్ళం మా చిన్నతనంలో. అట్లా ఏది తమకుంటే అది దేవుడి పూజకి ఏవేవి ఉపయోగపడతాయో వాటన్నిటినీ తీసుకెళ్ళి భగవంతుడికి అర్పిస్తాం. ఎందుకు అసలు ఇంట్లో అయినా గుళ్ళో అయినా వీటినన్నీ అర్పించటానికి కారణం ఏమిటి అంటే, మన మనసుకి సంకేతం పూలు. సాధారణంగా దేవుడి పూజకు ఉపయోగించే పూలన్నీ 5 రేఖలు ఉంటాయి. ఈ 5 రేకులు 5 ఇంద్రియాలు. దానిలో ఉండేటటువంటి ఆ బొడ్డులాగా ఉండేటటువంటి మనస్సు, బుద్ధి, దాని నుంచి వచ్చేటటువంటి పరిమళం. మంచి బుద్ధి ఉంటే మంచి వాసన వస్తుంది, చెడు బుద్ధి ఉంటే కొన్ని పూలు చెడు వాసన వచ్చేవి కూడా ఉన్నాయి కదా.
అవును అవును,
అందుకని దానికి సంకేతంగా ఈ మనసు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వలేం. తీసుకెళ్ళి ఇవ్వగలమా?
లేదు.
ఇవ్వలేం కదా. అందుకని దీనికి సింబాలిక్గా పువ్వులు ఇస్తాం. అట్లా మనకి పంచేంద్రియాలతో లోకంలో ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని అనుభవించటానికి వస్తువుల్ని ఇచ్చాడు, ఇంద్రియాలని ఇచ్చాడు కదా.
అవును.
ఏదైనా మంచి దృశ్యం చూడాలి, కన్నుంది కదా, కన్నుంటే చూస్తాం. కన్నుంది కానీ చీకటి ఉంది, అక్కడ చూడ్డానికి ఏముందో తెలియకుండా ఉన్న పరిస్థితి ఉందనుకో, వెలుగునిచ్చాడు. ఇవన్నీ ఇచ్చినందుకు ఇంత మంచి సృష్టిని నాకు ఇచ్చావు కదా అని ఆయన ఒకసారి కళ్ళతో చూస్తాం. రకరకాల పరిమళాలు ఇచ్చావు కదా, సువాసనలు, అందుకని నీకు సువాసనలు ఇచ్చి వాసన చూసే అదృష్టం కూడా ఇచ్చావు. కొంతమందికి కన్ను పనిచేయదు, కొంతమందికి ముక్కు పనిచేయదు.
అవునమ్మా.
నాకు వాసన చూసే అదృష్టము ఇచ్చావు, చూడ్డానికి మంచి వాసన ఇచ్చావు, అందుకని నీకు ఒక అగరబత్తి, పరిమళ ద్రవ్యం. ఇట్లా పంచేంద్రియాలతో మనం ఏమేమి అనుభవించటానికి భగవంతుడు మనకి ప్రసాదించాడో వాటన్నింటినీ కూడా సింబాలిక్గా మనం దేవుడికి సమర్పించుకుంటాం అమ్మా, అంతకన్నా ఇంకేం లేదు. దక్షిణ దేశంలోనే కొబ్బరికాయ ఇస్తాం. కొబ్బరికాయ ఎందుకు ఇస్తామంటే దానికి ఒక పెద్ద కారణం చెప్తారు. మనమే కొబ్బరికాయకి సింబల్.
మన దురభిప్రాయాలు, కరుడుగట్టినటువంటి అభిప్రాయాలు, మూర్ఖపుట ఆలోచనలు, మూఢాచారాలు, గుడ్డి నమ్మకాలు, ఎదుటి వాళ్ళు చెప్తే వినకపోవడాలు, ఇలాంటివన్నీ పైన కట్టిన పెంకు లాంటివి. కొబ్బరికి పైన పెంకు ఉంటుంది కదా, దాన్ని బ్రేక్ చేస్తే అది అహంకారం బ్రేక్ అయినట్టు.
అవునమ్మా. అవును.
ఎందుకు మనం ఇంత మూఢంగా ఉంటామంటే నాకు తెలిసిందే కరెక్ట్, నీకు తెలిసింది కాదు. నువ్వు చెప్పింది వినే ఉద్దేశంలో నేను చెప్పింది నువ్వు వినాలి, నేను కదా చెప్పాలి, నువ్వా చెప్తావు అనేటటువంటి అహంకారం ఉంటుంది. ఈ అహంకారం అనేది కొబ్బరి పైన ఉన్నటువంటి పెంకు లాంటిది. దాన్ని పోగొడితే, కొంచెం నవిలితే, సాధన చేస్తే రుచి తెలిసేట్టుగా ఉండేటటువంటిది మనసు, అది కొబ్బరి. లోపల ఉండేటటువంటి హృదయం ఆస్వాదించగానే మనకు ఆనందాన్ని కలిగించేది నీళ్లు. నవలక్కర్లా, ఏమీ చేయక్కర్లా, బలాన్ని కూడా ఇస్తుంది, శక్తిని కూడా ఇస్తుంది.
అవునమ్మా.
కనుక ఇది మన అహంకారం పగలగొట్టడానికి సంకేతంగా కొబ్బరికాయ ఇస్తామని చెప్తారు. అయ్యా కొబ్బరికాయ కొట్టాక ఏం చేస్తాం? పిలక తీస్తాం దాన్ని.
అవును.
పిలక తీయకుండా నైవేద్యం పెట్టకూడదు.
అవును.
ఏంటంటే నాకు ఇంకా ఎక్కడన్నా ఏమన్నా ఉంటే పిలక ముదిరిందంటూ ఉంటాం పొగరు ఎక్కువైతే.
అవును.
ఆ పొగరిని తీసి పారేసి అప్పుడు దేవుడికి నివేదన చేసుకుంటా. అంటే నేను నన్ను నేను దేవుడికి ఇచ్చుకుంటున్నాను అనడానికి సంకేతం. ఇది గుడికి వెళ్ళేటప్పుడు మనం పట్టుకెళ్ళవలసింది ఏంటంటే భక్తి, శ్రద్ధ, అహంకారం మొదలైనవి, అధికార దర్పము మొదలైనవి గుమ్మంలో వదిలేయాలి చెప్పుల్లాగా. అది అధికార దర్పం. తర్వాత టోపీలు, తలపాగాలు, కిరీటాలు కూడా రాజులు చక్రవర్తులు వెడితే బయట పెట్టేస్తారు. టోపీ పెట్టుకోరు కదా గుడిలో, తలపాగా ఉన్న తీసేస్తారు కదా.
అవును.
ఇవన్నీ కూడా మనకి లౌకికంగా ఉండేటటువంటి దర్పాలు, దర్జాలు, అధికారాలు, వాటికి సంకేతాలు. వీటన్నిటిని వదిలిపెట్టి ఈ అహంకారం అన్నది లోపల ఉంది, ఇవన్నీ వదిలేసిన అహంకారం ఉంటుంది. నేను గనక కిరీటం తీసెళ్ళా తెలుసా అని చెప్తారు. అంటే నేను కిరీటం తీయడం కూడా నా అహంకారంలో ఒక భాగం,
అవును.
అవునా కదా?
అవును. అక్కడ కూడా అహంకారం చూపించినట్టే ఉంది.
అదే ఉంటుంది. ఇట్లాంటివన్నీ పగలగొట్టడం దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టడం లాంటిది. కనుక ఇవి పట్టుకెళ్ళాలి, స్వచ్ఛమైన మనసును తీసుకెళ్ళాలి. అహంకారం, మమకారం, ఇట్లా అధికారం, దర్పం వీటన్నిటినీ వదిలేయాలి. దీంతో వెళ్ళాలి గుడికి. అప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ ఇనప ముక్క ఉంది, నేను అనే ఇనప ముక్క, దాని మీద ఉన్న తుప్పు కాస్త మనం వదిలించుకుని వెళ్ళాం. ఎప్పుడైతే తుప్పు వదిలించుకుని వెళ్ళామో ఇనప ముక్క మీద, అక్కడ ఉన్న అయస్కాంతం చుట్టూతా తిరిగేటప్పటికీ ఆ శక్తి మనకు వస్తుంది. గుళ్ళో ప్రదక్షిణ చేసినప్పుడు ఆ మూలంలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఇది ప్రదక్షిణ చేసినటువంటి వాళ్ళకు వస్తుంది. అందువల్ల అక్కడ ఉన్నట్టయితే మనలో కొంత శక్తి పెరుగుతుంది. ఈనాటి భాషలో చెప్పాలంటే పాజిటివ్ వైబ్స్ ఎక్కువ అవుతాయి.
<laughs> అంతే.
అది మనం స్థిరపడాలి, కాంక్రిటైజ్ అవ్వాలి. వెంటనే వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల కాసేపు కూర్చోవాలి.
అందుకే కూర్చోమంటారు.
కూర్చోమంటారు.
గుడికి వెళ్ళిన తర్వాత వెంటనే వచ్చేయకుండా కొంచెం దర్శనం చేసుకుని ఒక 5 నిమిషాలని అక్కడ కూర్చొని రమ్మని చెప్తారు.
కూర్చుంటమ్మాట.
అక్కడ నిజమేనమ్మా, నిజంగా గుడికి అలా వెళ్ళొచ్చిన తర్వాత కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత అక్కడ కూర్చొని వస్తే
ఇవన్నీ పాటిస్తే మనం అర్జెంటుగా ఫ్లయింగ్ విజిట్ చేస్తాం కదా దేవుడికి, ఫ్లయింగ్ విజిట్ చేస్తాం.
అవి కూడా ఉంటాయి.
తర్వాత స్కూటర్ మీద ఎడుతూ చెప్పులు విప్పకుండా ఒక చేత్తో ఇట్లా నమస్కారం చేస్తాం, ఇలా ముద్దులు పెడతాం. దేవుడికి ముద్దు పెట్టడం ఏంటమ్మా ఎంగిల్ చేస్తూ? మహాపాపం ముద్దు పెడితే. పిల్లల్నే దగ్గరగా ముద్దు పెట్టుకోవద్దని చెప్తారు, అట్లాంటి దేవుడికి ముద్దు పెట్టడం ఏమిటి? దేవుణ్ణి ఎంగిల్ చేస్తావా? తప్పు కాదు. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇవి కాకుండా ప్రశాంతంగా వెళ్ళి ప్రదక్షిణ చేసుకుని కూర్చుంటే, దర్శనం చేసుకుని కూర్చున్నట్టయితే అప్పుడు ప్రశాంతత ఉంటుంది.
అవునమ్మా, మంచి విలువైన సందేశాన్ని ఇచ్చారనుకోవాలి. ఎందుకంటే గుడికి వెళ్ళే వాళ్ళు హడావిడిగా మీరన్నట్టు బండి మీద వెళ్తూ వెళ్తూనే దండం పెట్టుకుని ఒక చేత్తో వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కాలుకి చెప్పులు తీరు, ఒంటి చేత్తో నమస్కారం చేస్తే పూర్వజన్మల్లో చేసిన పుణ్యాలు కూడా పోతాయట.
తీయరు.
చేయడం మానేయండి, మనసులో అనుకోండి అంతే.
ఇలా కాకుండా ఇలా అనుకోవడం బెటర్.
<laughs> చెయ్యి కూడా పెట్టక్కర్లేదమ్మా, మనసులో అనుకోవడానికి చెయ్యేందుకు? ఆలయం దగ్గరికి వచ్చాను, ఒక్కసారి స్వామి వచ్చే వీలు లేదు, ఇక్కడి నుంచే తలుచుకుంటున్నానని వెళ్ళిపోండి. ఏముంది ఇక్కడి నుంచి ఒక చేత్తో ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఏమిటవి? <laughs>
ఓకేనా, మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.